హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్. ఈరోజు వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే రవ్వ కేసరి అయితే చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇందులోకి అయితే 2 స్పూన్ల దాకా నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి అయితే వేడయింది కదండి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకుందాం. మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాం. ఇలా అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు అదే ఆయిల్ నెయ్యిలోని నూక అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ కప్పు దాకా నెయ్యి నూక అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. నూక ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా వస్తుందండి రవ్వ కేసరి. ఇప్పుడు వచ్చినవన్నీ పండగలే కదా, ఇలా చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకుందాం. మీరు చూస్తున్నట్టుగా అయితే నూక అయితే బాగా ఫ్రై అయిందండి. ఈ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఏ కప్పుతోటి అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పుల నీళ్ళు అయితే తీసుకోవాలండి ఉడికించుకోవడానికి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే తీసుకుందాం. నేను ముందుగానే వేడి చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. మీకు చల్లారిని కూడా గట్టి పడకుండా ఉంటుందండి ఈ కొలతలతో చేస్తే. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోద్ది. ఇప్పుడు ఉడకనిద్దాం. మీరు చూస్తే తెలుస్తుందండి, ఇలా దగ్గర పడుతుంది కదా, నూకైతే ఉడుకుతుంది. ఇందులోకే పంచదార అయితే తీసుకుందాం. ఏ కప్పుతో నూక తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల దాకా షుగర్ వేసుకుంటే సరిపోద్దండి. ఫస్ట్ ఒక కప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకొక కప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి కలర్ కోసం చిటికెడంతా ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాండి, ఎక్కువ వేసుకోలేదు. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుందాం. మీరు చూస్తున్నట్టుగా అయితే ఇలాగా మనకు చక్కగా అయితే ఉడికిపోవాలి. గట్టి పడదు, ముద్దలాగా అవ్వదు, చాలా టేస్టీగా ఉంటుంది రవ్వ కేసరి అయితే. ఇలా మనం కొలతలతో చేసుకుంటే చాలా బాగుంటుంది, వస్తుంది. ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయిందండి రవ్వ కేసరి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఆపేసుకుంటే మనకి కొద్దిగా చల్లారాక ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.